స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. nirvana shatakam talk 5. So మనం నిర్వాణ షట్కం అంటే 6 శ్లోకాల కలయిక. వాళ్ళ గురువు గారు అడిగిన ప్రశ్నకి శంకర్ల వారు ఇచ్చిన సమాధానం నీవెవరు అంటే ఏది తాను కాదో చెప్పాడు. అదొక వినూత్నమైనటువంటి జవాబు. సో మొదటి శ్లోకం మనం కాస్త విశ్లేషణ రూపంలో చెప్పుకుంటున్నాం సరదాగా. ఊరికే ఒకసారి చెప్పేసుకోవచ్చు, నేను మనస్సును కాదు, నేను బుద్ధిని కాదు, అహంకారాన్ని కాదు, చిత్తాన్ని కాదు, నేను రుచిని కాదు, నాలుకని కాదు అని చెప్పుకోవచ్చు. బట్ ఎందుకు కాదు అన్నది మనం విశ్లేషించుకొని మనం కన్విన్స్ అయ్యామనుకో, అది మనకి ఒక ఆచరణలోకి దిగి ఎప్పుడన్నా ఐడెంటిఫై అయ్యే అవకాశం వచ్చినప్పుడు తెలుస్తుంది, ఓహో ఇలా ఐడెంటిఫై అవ్వడం వల్ల నాకు బాధ కలుగుతుంది అని. సో మొదటి శ్లోకం మనోబుద్ధ్యాహంకార చిత్తాని నాహం నచ శ్రోత్రజిహ్వే నచ ఘ్రాణనేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూపం శివోహం శివోహం. సో నేను మనసును కాదు, నేను బుద్ధిని కాదు, చిత్తాన్ని కాదు, అహంకారాన్ని కాదు అన్న విషయాన్ని మనం ఒక చిన్న అనాలిసిస్తో చెప్పుకున్నాం. అట్లాగే రుచి లేదా వాసన లేదా మన చూపు ఇలాంటివన్నీ ఎందుకు కాదనే దానికి నిన్న చెప్పుకున్నాం. మళ్ళొక్కసారి చిన్న భూమికి ఇస్తాను మీకు. అంటే ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. ఏదైనా చూసినప్పుడు రెండు రకాలుగా చూస్తాం. ఊరికే చూడడం, మనసులో ఏదో పెట్టుకొని చూడడం. సో ఇప్పుడు చిన్నపిల్లల చూపు ఉంటుంది, వాళ్ళు దేంతో ఐడెంటిఫై కాకుండా చూస్తారు. అటువంటి చూపుతో ఏ సమస్య లేదు. సో నేను చూపును కాదు, లేకపోతే నేను వాసన కాదు, ఇది కాదు అన్న కాంటెక్స్ట్ ఎందుకు కరెక్టు అంటే, ఎక్కడెక్కడైతే మనస్సు దూరుతుందో అక్కడక్కడ చూపు కానీ, వినికిడి కానీ, రుచి కానీ అన్నీ కల్మషం అవుతుంది. నేను ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను, ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవడానికి. ఇంకొకటి, నేనేం పండితుడిని కాదు రకరకాల శ్లోకాలు ఉటంకించి ఇదే విషయాన్ని బలపరిచే శ్లోకాలు చెప్పడానికి అంత పాండిత్యము నా దగ్గర లేదు. సో ఇప్పుడు నా ప్రయత్నం అంతేంది, పాండిత్యం ద్వారా అర్థమయ్యే అవకాశం లేదు. నువ్వు డే టు డే లైఫ్లో అనుభవిస్తున్న ఎగ్జాంపుల్లో నీకు ఎక్కడన్నా దొరకొచ్చు మార్గం. సో ఇప్పుడు శ్లోకాలు బట్టి పట్టినంత మాత్రాన, లేకపోతే ఒక పుస్తకం అంతా గుర్తున్నంత మాత్రాన సత్యం తెలుసా లేదా అనే దానికి గ్యారంటీ ఇంత మాత్రం లేదు. ఆ విషయాన్ని మీరు గుర్తించండి.
సో అదే పులిహోర, అదే ప్రసాదం. నిన్న పోస్ట్ కూడా అదే పెట్టాను. మనసు దూరకపోతే ప్రసాదం అవుతుంది, మనసు దూరితే పులిహోర అవుతుంది. సో ఆ పులిహోర వద్దంటున్నాడు అంతే. ఆ తర్వాత ఇప్పుడు మూడవది ఏమిటి ఆయన అంటున్నది? నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు. వ్యోమ భూమి తేజో న వాయు. ఇది కూడా అత్యంత ఇంపార్టెంట్ డిక్లరేషన్ ఇది. ఆ డిక్లరేషన్ ఏమిటి? నేను అంతరిక్షము కాదు, వ్యోమం అంటే అంతరిక్షం, గాలిని కాదు, అగ్నిని కాదు, నీరును కాదు, భూమి, వీటితో నేను ఐడెంటిఫై అవ్వడం లేదు, ఇవి కూడా నేను కాదని చెప్పేశాడు. అంటే మనస్సుతో ప్రారంభించి శరీరానికి సంబంధించిన ఇంద్రియాల గురించి చెప్పి ఆ తర్వాత పంచభూతాలను కూడా కావన్నాడు. ఇంకా మిగిలింది ఏముంటుంది? ఒకవేళ మీరే చెప్పారనుకోండి ఎవరికన్నా, నేను ఇంద్రియాలని కాదు, ఆ తర్వాత ఎప్పుడైతే ఇంద్రియాలని కాదన్నాడో he is discarding the information data. అది ఇంకోటి ఆయన చెప్పాడని కాదు, మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇంద్రియము నీవు కాదన్న మరుక్షణం నీవు డేటా నుంచి పక్కకు జరుగుతావు. ఇంద్రియాల ద్వారానే నీకు డేటా వస్తుంది, లోపలికి సమాచారం వస్తుంది. ఇంద్రియాలు మూసుకుపోతే సమాచారం ఉండే అవకాశమే లేదు. Okay, so what I'm trying to say, ఈ మూడు కాదన్న తర్వాత ఇక మిగిలింది ఏమిటి? క్రాస్ చెక్ చేసుకోండి ఎవరైనా. నేను అంతరిక్షాన్ని కాదు, నేను గాలిని కాదు, నేను వాయువును కాదు, నేను అగ్నిని కాదు, నేను భూమిని కాదు, ఇలా అంటున్నాడంటే ఇవన్నీ భౌతిక శరీరం యొక్క లక్షణాలు, అవును కదా? సో భౌతిక శరీరం భౌతికానికి సంబంధించినవి. ఇప్పుడు మనలో కూడా పంచభూతాలు ఉన్నాయంటే మనలోనూ గాలి ఉంది, మనలోనూ నేల యొక్క స్వభావం ఉంది, మనలోనూ కూడా ఒక అంతరిక్షం ఉంది, మనలో కూడా అగ్ని ఉంది. ఇవన్నీ భౌతిక తలంలో జరిగేవి. సో ఈ భౌతిక తలంలో జరిగేది దానివల్లనే ఒక శరీరం ఏర్పడ్డది. ఆ శరీరం నేను కాదని చెప్తున్నాడు. ఇప్పుడు అష్టావక్ర సంహితలో కూడా ఈ చిన్న చర్చ వస్తుంది. ఏది? దేహాభిమాన పాశ్యన్ చిరం బద్ధో అసి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన చిన్ని తన్ని కృత్యం సుఖం చర. సో నేను శరీరాన్ని కాదు, నేను శరీరం అనుకుంటున్న నేను బోధ అనే జ్ఞాన ఖడ్గంతో దాన్ని నేను కట్ చేసి నేను ఫ్రీ అయిపోయాను అని చెప్తాడు. సేమ్ అదే కాంటెక్స్ట్ ఇక్కడ.
సో శరీరం నేను అనుకోవడం కూడా కాదు, నేను శరీరాన్ని కాదు అని చెప్పే బదులు ఇది చెప్పాడు. నేను మనసును కాదు అని చెప్పడానికి అంతఃకరణల గురించి చెప్పాడు. అట్లాగే నేను ఇంద్రియాలు కాదని చెప్పడానికి ఇవి చెప్పాడు. సో క్లియర్ బైఫర్కేషన్ వచ్చేసింది. తర్వాత చివరిగా ఏమన్నాడు? నేను స్థూలాన్ని కాదు, సూక్ష్మాన్ని కాదు, నేను జస్ట్ ఒక్కటే. ఏమిటది? చిదానంద రూపం శివోహం శివోహం అని చెప్తున్నాడు. సో శివం అనే పదానికి మూలార్థం ఏందని చెప్పుకోవచ్చు అంటే శుభం అని చెప్పుకోవచ్చు అనమాట. వ్యక్తికి సంబంధించిన ఆరాధనకు సంబంధించిన విషయం కాదది. సో ఈ శివం అంటే శుభం అని ఒకానొక ప్రస్తావన మాండూక్య ఉపనిషత్తులో కూడా వస్తుంది. సో చిదానంద రూపం శివోహం శివోహం. సో సత్ చిదానంద రూపం శివోహం శివోహం. సచ్చిదానందం అనేది మన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో చెప్పినట్టు ప్రపంచంలో ఏ వాంగ్మయంలోనూ అంత స్పష్టంగా చెప్పలేదు. సో ఒక మనిషి యొక్క నీవెవరు అంటే డాక్టరు, ఇంజనీరు, లేకపోతే నేను ఇది అది అని చెప్పారు. కానీ సచ్చిదానందం అన్నది ఓన్లీ మన భారతీయ ఆధ్యాత్మికవేత్తలు మాత్రం ఉటంకించిన విషయం. సో సచ్చిదానందం అనేది చాలా చిన్న పదం, లేకపోతే ఒక ప్రబంధం రాయొచ్చు, రకరకాల ఎగ్జాంపుల్స్తో చెప్పవచ్చు. దాంట్లో మూడు స్థితులు ఉంటాయని చెప్తారు. ఇది ఆలోచిస్తే మీకు తెలుస్తుంది. ఒకటి నిర్విచారం, మరొకటి నిర్వికల్పం, మూడవది సంపూర్ణ ఆనందం. సో నిర్విచారం అంటే ఎలాంటి ఆలోచనలు లేని స్థితి. నిన్ననే దీని గురించి ఒక చర్చ జరిగింది. అంటే నీవు రకరకాల విషయాలతో సంబంధం తెగినప్పుడు ఆ విషయం గురించి నీకు ఆలోచన పోతుంది. నేను కొన్ని చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను. అంటే కామన్ మ్యాన్ అర్థం చేసుకోవడానికి నా ప్రయత్నం అంతా, ఫిలసాఫికల్గా పాండిత్యం ఆ ప్రకర్షలో అర్థం చేసుకోవడానికి కాదు. ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, ఆ దేశానికి సంబంధించిన ఆలోచనలు నీకు ఎందుకు లేవు అంటే ఆ దేశంలో ఆ ఎకానమిక్ కానీ మనుషులతో కానీ నువ్వు ఏ సంబంధం పెట్టుకోలేదు. సో మనసు ఏ విషయంతో అయితే సంబంధం కలగజేసుకోదు ఆ విషయం గురించి ఏ ఆలోచన రావు, బాత్కతం. సో మనసు నిరంతరం ఏ విషయాలతో సంబంధం కలిగి ఉంటుందో ఆ ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. మనసు ఏ విషయంతో అతిగా తాదాత్మ్యం చెందుతుందో ఆలోచనలు రావడమే కాదు, దాని పట్ల ఊహలు అల్లికలన్నీ వస్తాయి. ఏ విషయం గురించి అతిగా ఆలోచిస్తుందో ఆ విషయం తప్పకుండా బాధ పెడుతుంది. ఇప్పుడు కొడుకు అనే ఆలోచన ఎందుకుంది? కొడుకు పట్ల తాదాత్మ్యత ఉంది కాబట్టి. సో అట్లా నిర్విచారం అంటే దేనితో తాదాత్మ్యం లేని స్థితి ఏర్పడడం వల్ల ఆలోచన రావడం లేదు. నిర్వికల్ప అంటే డౌట్లెస్ అవేర్నెస్, అంటే సంశయం లేని ఒకానొక స్థితి. అట్లాగే ఆనందం అంటే అన్ని దిక్కుల ఆనందం. అంటే నీవు ఇప్పుడు ఉదాహరణకు ఆరోగ్యము ఒక రకమైన శారీరక ఆనందం.
ఆలోచనారహిత స్థితి, సంశయం లేని స్థితి, ఒక రకమైన మానసిక ఆనందం. సో వీటి గురించి రేపు మనం మాట్లాడుకుందాం. ఇది దాని యొక్క ఓవర్వ్యూ. అంటే నేను త్వరగా ముగించాలనుకోవట్లే, ఏదైనా కూడా నేను అర్థం చేసుకుంటూ నేను కాస్త ఎలాబొరేట్ చేస్తూ చెప్దామని అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు శంకర్ల వారు చెప్పింది ఏమిటి అంటే మనో బుద్ధి అహంకార చిత్తాని నాహం, అంటే నేను మనస్సును కాదు, బుద్ధిని కాదు, అహంకారాన్ని కాదు, చిత్తాన్ని కాదు. దీనికి సంబంధించిన చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చున్నాను. ఆలోచన రాగానే మనసు ఏర్పడుతుంది. ఆలోచనని కల్పించినప్పుడు ఒక తెలివి ఏర్పడుతుంది, బుద్ధి ఏర్పడుతుంది. ఆలోచన నిలిచిపోయినప్పుడు, జ్ఞాపకమైనప్పుడు చిత్తం ఏర్పడుతుంది. వీటన్నిటి కలయిక వల్ల అహం ఏర్పడుతుంది. తర్వాత నేను నచ శ్రోత్ర జిహ్వే నచ గ్రాణ నేత్రి, అంటే నేను వినికిడి కాదు, లేకపోతే నాలుకని కాదు, ఆ తర్వాత ఏమంటారు మన ముక్కును కాదు, అట్లాగే కన్నును కాదు. జస్ట్ అంటే ఇంద్రియాల గురించి కాదు, వాటి ద్వారా ఏ సమాచారం అయితే నాకు చేరబడి ఒక అభావం ఏర్పడుతుందో, ఇది అవును ఇది కాదనిపిస్తుందో అవేవి నేను కాదని చెప్తున్నాడు. ఆ తర్వాత నచ వ్యోమ భూమిర్న తేజోన వ్యావు వాయు, అంటే పంచభూతాలకు సంబంధించినవేవి నేను కాదంటున్నాడు. తద్వారా నేను భౌతిక శరీరం కాదని చెప్తున్నాడు. అంటే నేను స్థూలాన్ని కాదు, సూక్ష్మాన్ని కాదు, నేను ఏమిటి అని చెప్పకుండా ఏమేమి కాదో చెప్పాడు. ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడుందంటే యాబిడ్స్లో లేదు, కూకట్పల్లిలో లేదు, ఇట్లా అన్ని ప్రాంతాల పేరు చెప్పి ఒక్క ప్రాంతం పేరు చెప్పలే. అదే ఆ ఏరియానే మాది అన్నాడు. అట్లా ఇదొక నేతి నేతి పద్ధతి ఇది. ఎందుకంటే ఏదైతే చెప్పడానికి సాధ్యం కాదో అది చెప్పకుండా ఏదైతే నేను కాదని చెప్తున్నాడు అంటే భాషకు అందేవి, మన అనుభవానికి అందేవి, మనల్ని తప్పుదోవ పట్టించే ఉన్నాయి, అట్లాంటివి నేను కాదని చెప్తున్నాడు. సో ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏమిటి, మాండూక్యోపనిషత్తులో శివోహం అంటే శుభం, శివో అహం, ఆ శుభమే నేను అని చెప్తున్నాడు అనమాట. అంటే అనామకుడే నీవు, ప్రకృతే నీవు, ఏది ఉందో అది నీవు, ఉన్నదంతా నీవే, నీలో అంతా భాగము, అటువంటి స్థితి నీవు, చూస్తున్నవాడివి నీవు, నిష్కామకర్మ నీవు అనే అర్థాలన్నీ తీసుకోవచ్చు. సో ఇక్కడి నుంచే మీ అందరి ఓపికకు శిరస్సు ఉంచి నమస్కారం చేస్తూ మరొకసారి శంకరుల వారిని స్మృతిశ్రుతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. రిసాసోయిస్.